Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేస్తున్న అరాచకాలు, దౌర్జన్యాలను ఎదుర్కొనేందుకు సరైన మొగుడు ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ వచ్చాడని శ్రీ సత్యసాయి జిల్లా సామాజికవేత్త గడ్డం రాజగోపాల్ పేర్కొన్నారు. సామాజికవేత్త గడ్డం రాజగోపాల్ ఆధ్వర్యంలో సత్యకుమార్ యాదవ్ కు మద్దతుగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పట్టణంలోని police station circle, Kalajyothi circle, NTR circle, గాంధీనగర్లో ఉన్న శ్రీ మారుతి రాఘవేంద్ర స్వామి కళ్యాణ మండపం వరకు కొనసాగింది. అనంతరం సామాజికవేత్త గడ్డం రాజగోపాల్ మీడియాతో మాట్లాడుతూ, ధర్మవరం అభివృద్ధి కోసమే ప్రధానమంత్రి మోడీ సత్యకుమార్ని ధర్మవరంకి పంపాడన్నారు. 1000 రెట్లు బలమైన వ్యక్తి సత్యకుమార్ అని, సత్యకుమార్ యాదవ్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. నేను పేదలకు సేవ చేస్తుంటే నాపై ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కేసులు పెట్టించాడన్నారు. ఇప్పుడు 1000 రెట్లు బలమైన నాయకుడు సత్యకుమార్ వచ్చాడు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల మద్దతుతో అత్యధిక మెజారిటీతో సత్యకుమార్ను గెలిపించుకుంటామన్నారు.
ఎంబడుండి మేము అన్నకు గెలిపించుకోవడానికి ప్రయత్నం కోసమే మేము ప్రయత్నం చేస్తాము. ఈ రోజు నుంచి కూడా అన్న అడుగులో అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ధర్మవరంలో చేనేత సమాజం చాలా బలంగా ఉంది. ఆర్థికంగా బలోపేతం చేయాలంటే అన్న వల్ల, ఒక్కరి వల్ల సాధ్యమవుతుంది, ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే కేంద్రంలో అన్న డైరెక్ట్ గా ఏ అన్న శక్తి ఎంత అనేది అందరికీ తెలుసు. డైరెక్ట్ గా ఇండస్ట్రీ అప్పు తీసుకురాగలుగుతాడు, అన్ని తీసుకురాగలుగుతాడు. అలాంటప్పుడు 1000 రెట్లు బలం చేకూర్చుకున్న అన్నను మనం గెలిపించుకోగలిగితే సామాజిక వర్గం అంతా ఆలోచించి బీసీలకు తన గొంతుగా మా గొంతులో తన గొంతు వినిపిస్తూ మా అందరి జీవితాలు బాగు చేస్తాడని ఒక ఆశతో మేము అన్నను నమ్మి, అందుకని మేమే స్వతంత్రంగా ముందుకొచ్చి అన్నను గెలిపించుకుంటామని చెప్పి అన్నకు భరోసిస్తూ అన్నలో అన్న అడుగు వేయడానికి సిద్ధపడి అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. మీకు అందరికీ తెలుసు, గుడ్ ఈవినింగ్ ధర్మవరం అని చాలా మంది పేదలకు ఎంతో సాయం చేశాం. పేదవాడికి అన్నం పెడుతుంటే నా మీద కేసులు పెట్టారని మీ అందరికీ తెలుసు. ఎస్సీ ఎస్టీ కేసులు పల్లెల్లో కూడా తిరిగాం. కానీ మాకు అలాంటి భయం అవసరం లేదు ఇప్పుడు. అయ్యా వెంకటరామరెడ్డి గారు, ఇప్పుడు చూడండి, మాకెవరు లేరు కదా, మా అన్న సత్యాన్ని వచ్చాడు, బీసీ సామాజిక వర్గం కావచ్చు, మోడీ గారు పంపించారు. మాకు ఎంతో ధైర్యం ఉంది కాబట్టి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థి కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తామని మీ అందరి సమక్షంలో వాగ్దానం చేస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.